కూటమి పాలన మీద అందులో భాగస్వామి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు అసంతృప్తిగా ఉన్నాడా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు జనసేన పార్టీ నాయకులు. ఇప్పటికే అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు తన అసంతృప్తిని ఇండైరెక్ట్గా వెళ్ళబుచ్చడం కూడా జరిగింది. ఒకవైపు కూటమి ఇలాగే మరో 15 ఏళ్లు కొనసాగాలనే బలమైన ఆకాంక్ష వెల్లడిస్తూనే పవన్ కళ్యాణ్ గారు మరోవైపు పరిస్థితి బాగా లేదనే అభిప్రాయంలో ఉన్నాడనేసి తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ గారి అసంతృప్తికి ప్రతిబింబంగా ఇటీవలే రాష్ట్రంలో విచ్చలవిడిగా నిర్వహిస్తున్నటువంటి జూదం, పేకాట ఇవే. వీటి మీద పవన్ కళ్యాణ్ గారు కోపగించుకొని డీజీపీ గారిని లెటర్ అంటే నివేదిక కోరిన విషయం మనకందరికీ కూడా తెలిసింది. అంటే ఈ జూదం అదేవిధంగా పేకాట గృహాలు ఎక్కువైపోయినాయంట. ఇవే కాకుండా ఇసుక మాఫియా, మట్టి మాఫియా, లిక్కర్ మాఫియా, కల్తీ లిక్కర్, ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటీకరణ చేయడం, వీటన్నిటి మీద కూడా ప్రజలు చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నా కానీ కూటమి ప్రభుత్వం ముందుకు కొనసాగుతుండడం, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆయనలో కూడా అసంతృప్తి ఉంది అనేసి సొంత పార్టీ నాయకులు మాట్లాడుకుంటున్నారు. అయితే కూటమిలో కీలక భాగస్వామి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా గలమెత్తితే ప్రజల్లోకి తీవ్ర నెగిటివ్ సంకేతాలు వెళ్తాయి కాబట్టి వీటన్నిటిని కూడా సైలెంట్గా చూస్తూ వెళ్ళిపోతున్నాడు పవన్ కళ్యాణ్ అనేసి కూడా కొంతమంది మాట్లాడుకుంటున్నారు. ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన పార్టీకి రాజకీయంగా లాభం కలిగిస్తుందనే ఏకైక భయంతోనే పవన్ కళ్యాణ్ గారు మౌనంగా భరిస్తున్నాడు అనేసి జనసేన పార్టీ నాయకులు మాట్లాడుకుంటున్నారు. అలా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు బయట వచ్చేసి సొంతంగా పోటీ చేద్దామా అంటే అది అయ్యే పని కాదు. ఎందుకంటే సొంత కేడర్ అంత మాత్రమే ఉండరు, పోటీ చేసినా గెలిచే పరిస్థితి కూడా లేదు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి అధికార దాహం అనుభవించాలంటే చంద్రబాబు నాయుడు గారితోనే కలిసి వెళ్ళాలా, తప్పులైనా ఒప్పులైనా కలిసి సైలెంట్గా ఉంటూనే అలా ముందుకి కొనసాగిపోవాలి. అలా కొనసాగితే కానీ పవన్ కళ్యాణ్ గారు అట్లీస్ట్ ఎమ్మెల్యేగా కూడా గెలవలేడు. ఇవన్నీ కూడా భయాలు జనసేన పార్టీలు. ముఖ్యంగా ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ, నకిలీ మద్యం, కల్తీ మద్యం తయారీ, ఏ విధంగా ఆ పరిశ్రమలన్నీ కూడా బయటపడిన అంశాలు ప్రభుత్వానికి తీవ్ర చెడ్డ పేరు తీసుకొచ్చాయనే నివేదిక పవన్ కళ్యాణ్ గారు కూడా అందిందంట. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఎదగనివ్వద్దని తాను కోరుకుంటూ తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తున్న సంగతి మనకందరూ కూడా తెలిసిందే. కానీ తన ఆశయాన్ని తెలుగుదేశం పార్టీ దుర్వినియోగం చేస్తుంది అనేసి తన సన్నిహితుల వద్ద పవన్ కళ్యాణ్ గారు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది.
మంచి జరిగితేనేమో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు క్రెడిట్గా తీసుకుంటున్నారు, చెడైతే కూటమి ఖాతాలో వేస్తున్నారనే ఆవేదన పవన్ కళ్యాణ్ గారిలో చాలా స్పష్టంగా ఉందంట. ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీ ఒక పథకం ప్రకారం చేస్తుంది అనేసి ఆయన గ్రహిస్తున్నప్పటికీ మౌనంగా ఎందుకు ఉంటున్నాడు అన్న ప్రశ్న కూడా అందరూ కూడా లేవనెత్తుతున్నారు. ఈవెన్ జనసేన పార్టీలోనే లేవనెత్తుతున్నారు. మౌనం ఎంతకాలమో చెప్పలేం అనేసి జనసేన పార్టీ నాయకులంతా కూడా పాపం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మీకు అందరూ కూడా తెలిసిందే, లూలు కంపెనీ. ఆ లూలు కంపెనీకి కూటమి ప్రభుత్వం భూమి ఇవ్వడం, తర్వాత వాళ్ళకి కావాల్సిన అంటే అన్ని అవసరాలు కూడా సమకూర్చడం, దీని మీద కేబినెట్ సమావేశంలో పవన్ కళ్యాణ్ గారు అసంతృప్తి వ్యక్తం చేయాలని జనసేన పార్టీ నాయకులు కూడా గుర్తు చేయడం జరిగింది. జగన్ మీద వ్యతిరేకతను పవన్ కళ్యాణ్ బలహీనతగా భావిస్తూ అసంతృప్తి ఉన్న తమతో రాజకీయంగా కలిసే ఉంటాడని చెప్పేసి తెలుగుదేశం పార్టీ భావిస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సపోర్ట్ లేకపోతే జనసేన పార్టీ నథింగ్ అనేసి వాళ్ళకు కూడా తెలుసు. వీళ్ళు లేకపోతే వాళ్ళు నథింగ్, వాళ్ళు లేకపోతే వీళ్ళు నథింగ్. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి తప్పదు, ఇంకా చచ్చినట్టు వాళ్ళతో కలిసి వెళ్ళాలి, దాంట్లో ఎటువంటి డౌటే లేదు. ఇండిపెండెంట్గా వెళ్ళే సోర్సు, ఆ థాట్ పవన్ కళ్యాణ్ గారు ఏ కోసైనా కూడా లేదు. సో ఇలా రాజకీయంగా ఎవరి లెక్కలో వారు వేసుకుంటూ ముందుకు సాగుతున్నారనేది నిజం కూటమి ప్రభుత్వంలో. పవన్ కళ్యాణ్ ఎప్పుడు ఎలా వ్యవహరిస్తాడో ఆయనకే తెలియదు, అది రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, ఎక్సెప్ట్ ఆయన్ని బాగా జాగ్రత్త పెట్టి లేపేవాళ్ళు తప్ప. సో తెలుగుదేశం పార్టీ తప్పిదాలను తానెందుకు మోయాలని పవన్ కళ్యాణ్ రివర్స్ అయితే మాత్రం ఏపీ రాజకీయాల్లో మార్పు, అంతవరకు నివురు కప్పిన నిప్పుల కూటమి ఐక్యత ఉంటుందన్న విషయం మనకు అందరికీ తెలిసింది. అదేవిధంగా రీసెంట్గా రఘురామకృష్ణరాజు గారు పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశించే మాటలు, తర్వాత జన సైనికులందరూ కూడా తిప్పి కొట్టడం, తర్వాత మళ్ళీ రఘురామకృష్ణరాజు గారు మేబీ నా తప్పే ఉండొచ్చేమో అని చెప్పేసి మళ్ళీ ఆయన సమాధానం చెప్పుకోవడం, ఇవన్నీ కూడా కూటమిలో లొల్లి పీక్ లెవెల్లో ఉన్నాయి. కానీ అవి బయట కనిపిస్తున్నా కానీ లోపల అడ్జస్ట్ అయిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ రాజకీయంగా ఎదగడానికి ఈ విడిపోతే బతకలేమన్నా, విడిపోతే ఓడిపోతామన్న భయం అదైతే చాలా స్పష్టంగా ఉంది. కాబట్టి అన్నీ భరిస్తూ వెళ్తున్నారు అంటే అది ఎవరికి అవసరమో, ప్రజలకి ఏమైనా సరే అవసరం ఉందా, వీళ్ళ కొట్లాటలు, వీళ్ళ కలయిక, వీళ్ళ ప్రభుత్వాల వల్ల ప్రజలకు ఏమైనా సరే లాభం ఉందా అంటే అది ఇంకా ప్రజలే ఆలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మరి చూద్దాం పవన్ కళ్యాణ్ గారి రాజకీయం ముందు ముందు ఎలా ఉంటుందో, ఎందుకంటే ఆయన ఏ రోజు ఎలా వ్యవహరిస్తారో ఎవరికి తెలియదు కాబట్టి ముందు ముందు రాజకీయాలు ఎలా ఉంటాయో కూడా చూడాలి.